నమస్తే ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు గారు మేధావి అంటారు, చంద్రబాబు నాయుడు గారు బహుప్రజ్ఞశాలి అంటారు. చంద్రబాబు నాయుడు గారు చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బలం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి పబ్లిక్లో ఎంత వాల్యూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి అంటే పబ్లిక్ ఎంత ప్రాణం పెట్టేస్తారు, చంద్రబాబు నాయుడు గారి అనాలోచిత నిర్ణయాల వలన నేడు ప్రజలకు తెలుస్తుంది. దీని గురించి కొంచెం డెప్త్గా వెళ్దాం. డెప్త్గా వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చేసిన చిన్న చిన్న పొరపాట్ల వలన జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ అమాంతంగా పెరిగింది. అదేంటో చూద్దామండి. చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డులో ఆ కొవ్వు ఈ కొవ్వు కొలిసిందని చెప్పారు, సిట్ ఏమో లేదని చెప్పింది. దీన్ని విన్న ప్రజలు, హిందువులు అమాంతంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓపెన్గా ఫుల్ హార్ట్తో సపోర్ట్ ఇచ్చేశారు. దానికి కారణం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా నువ్వు హిందువా క్రిస్టియన్ అని అంటే ఆయన నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతా, బయటకు వస్తే అన్ని మతాలను గౌరవిస్తా అని ఇప్పటికి కూడా ఓపెన్గా ఆయన ఒప్పుకుంటున్నారు. ఆ సిన్సియారిటీ చంద్రబాబు నాయుడు గారిలో లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏ కాడకి అప్పటప్పటికి ఆ యొక్క తాత్కాలికమైన నిర్ణయాలు తీసుకొని అప్పటప్పటికి పబ్బం గడిపేసుకుంటున్నారు. కానీ లాంగ్ టర్మ్లో దీర్ఘకాలికంగా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవం, ప్రేమ ప్రజల్లో తగ్గుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెరుగుతుంది. అదొక నిర్ణయం అనాలోచితంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం వలన జరిగిన పెద్ద తప్పు. రెండవది, మొన్న చిన్న దానికి సంబంధించిన బ్యానర్ కట్టి అంబటి రాంబాబు గారిని కుట్టించి ఇల్లును తగలబెట్టిన విషయంలో కూడా ప్రజలు దాన్ని హర్షించట్లేదు, స్వాగతించట్లేదు. ఇది తప్పు అని ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా, కూటమి వాళ్ళు కూడా, జనసేన వాళ్ళు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నారు. ఏమన్నా ఉంటే అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని తిడితే చట్టపరంగా శిక్షించాలి తప్ప ఇలా కక్షలుగా పూనుకొని చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు అని అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని తప్పు అంటున్నారు. అంతటితో ఆగితే పర్వాలేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారిని, జోగి రమేష్ గారిని కలవడానికి ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇది కూడా మూడో తప్పు. పర్మిషన్ ఇస్తే ఏముంది, దానివలన ప్రజల్లో అంత పెళ్ళుపికే ఉద్రిక్త ఆనందం ఉండదు. ఎప్పుడైతే ఇతను ప్రెజర్ చేస్తున్నారో ప్రజలు కూడా కావాలని అభిమానులు రెచ్చిపోయి లక్షల మంది, వేల మంది తండోపు తండోపులుగా జాతరలకు వచ్చేస్తున్నారు. తద్వారా ప్రజలకు ఒక ఐడియా వచ్చేసింది, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక ప్రజాదరణ ఉన్న లీడరు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంల ద్వారా గెలిచారేమో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తే జనం రావట్లేదు అని ప్రజలకి ఒక క్లారిటీ మెల్లగా చంద్రబాబు నాయుడు గారే తన అనాలోచిత నిర్ణయాల వలన జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ చేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గమనిస్తే మంచిది. ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న బలం, ప్రజా ఆదరణ, ప్రజల ప్రేమ అంతా ఇంత కాదు. ఇసుకేస్తే రాలనంత జనం. చట్టాలని అనుసరిస్తే మంచిది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం అన్నీ వడ్డించిన ఇస్తరు లాంటిది, చాలా అవలేలుగా కొట్టుకుని వెళ్ళిపోతారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రజాదరణ లాంటిది. ఎన్ని గమనించాలి. ఏదైనా ప్రజాస్వామ్యంలో దాడులు మంచిది కాదు. ఒకవేళ బూతులు తిడితే దానికి తగ్గ విధంగా శిక్షించాలి తప్ప న్యాయపరంగా, చట్టపరంగా రౌడీ విధంగా రౌడీ రాజ్యాన్ని తేకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ గమనిస్తే మంచిది. నమస్తే ఫ్రెండ్స్.